శ్రీమాత్రే నమ నమః మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ ఆగస్ట్ నెల నుంచి రాబోయే ఆరు నెలల్లో ద్వాదశ రాశులలో వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చెప్పడం జరుగుతోంది మరి ఈ వృషభరాస్యాధిపతి శుక్రుడు కాబట్టి అమ్మవారు అధిష్టానదేవత కాబట్టి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం అరుణా తరుణా శ్రీమాత్రే నమ అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ ఆగస్టు సెప్టెంబరు నెలలు అనుకూలంగా ఉన్నాయి అక్టోబర్ నెల కొంచెం ప్రతికూలంగా ఉంది నవంబర్ నెల మిశ్రమ ఫలితంగా ఉంది డిసెంబర్ నెల కూడా ప్రతికూల యోగాలు ఉన్నాయి మరలా జనవరి నెల అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి ఆరు నెలల్లో మూడు నెలలు బాగుంది మూడు నెలలు బాగోలేదు ఈ రాశి వారికి ఎందువల్ల బాగోలేదు అంటే ఈ యొక్క అక్టోబర్లో గురుడు వక్రంలోకి వెళ్తున్నాడు వక్రంలోకి వెళ్ళడం వల్ల స్థానంలోకి వెళ్ళడం వల్ల గురు బలం తగ్గుతుంది తద్వారా అనుకూలత కాస్త ప్రతికూలంగా మారే అవకాశం ఉంది ఆగస్టు సెప్టెంబరు నెలలు గురుడు జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి జన్మ గురుడు వల్ల అనుకూలతలు వచ్చే ఒక గురు బలం ఎక్కువగా ఉంటుంది ఎందువల్ల అంటే గురుడు జన్మస్థానంలో ఉంటే ఆ స్వక్షేత్రం స్వ స్వస్థానం కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి వృషభం మిథునం కర్కాటకం సింహం కన్యలో కేతు సంచారం జరుగుతుంది అంటే పంచమ స్థానంలో కేతు సంచారం అట్లాగే ఆ శని వక్రం వల్ల మకరంలోకి ముందుకు రాబడుతుంది ఎందుకంటే అపసమయ గతలో ముందుకు రావడం జరుగుతుంది శని వక్రం పాపగ్రహం వక్రం చేత యోగించే ఉంటాయి అయితే ఈ నవమ స్థానంలో శని సంచారం జరుగుతుంది అలాగే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది ఈ వృషభ రాశి వారికి ధనపరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంచెం ఎందువల్ల అంటే కొంచెం ప్రతికూలంగా ఉండటం వల్ల ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో అనుకూలంగా ఉంటుంది ధనపరంగా చూసుకున్నట్లయితే ఏ పరంగా చూసుకున్నా ధనం ఏదో రకంగా చేతికి రావడం జరుగుతుంది అక్టోబరు నవంబరు డిసెంబరు నెలలో కొంచెం ప్రతికూలంగా ఉండటం వల్ల అధిక ధన వ్యయం ఎక్కువగా జరుగుతుంది ఎందువల్ల అంటే వ్యయంలోకి గురువుడు వెళ్తున్నాడు కాబట్టి తద్వారా ఖచ్చితంగా ధన వ్యయం అనేది ఎక్కువగా అవుతుంది ఆ ధన వ్యయం ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే ప్రతికూల పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఈ రాస్యాధిపతి అమ్మవారి అధిష్టాన దేవత శుక్రుడు అయ్యాడు ఈ రాస్యాధిపతి ఈ శుక్రుడు అవడం వల్ల ఏమవుతుందంటే స్త్రీ మూలకంగా ధన వ్యయం అయ్యే ఉన్నాయి ఎందువల్ల అంటే వీళ్ళు బ్రాహ్మ వ్యవహారాలు అట్లాంటివి ఎక్కువగా ఉంటాయి అట్లాగే స్త్రీ వ్యామోహం ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి రాశి వారికి ఈ స్త్రీ వ్యామోహం వల్ల కొంచెం ధనం అది ఖర్చు అవడం ఇబ్బందులు పడటం అట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి అలాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే విద్యాపరంగా చక్కటి విద్యా వచ్చే అవకాశాలు ఉన్నాయి అలా అక్టోబర్ నవంబరు డిసెంబరు కొంచెం ప్రతికూలంగా ఉంది కాబట్టి ఆ సందర్భంలో చక్కగా విశేషమైనటువంటి గురు స్తోత్రాన్ని పారాయం చేయటము దక్షిణామూర్తి పారాయం చేయటం ద్వారా విద్యాబుద్ధులు రావటం రావటము అలాగే చక్కగా ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది ఎందువల్ల అంటే మూడు నెలలు అనుకూలంగా ఉంది మూడు నెలలు ప్రతికూలంగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించారు రాజకీయ నాయకులు వృషభ ఉన్న రాజకీయ నాయకులు అట్లాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి వివాహం అనుకూల యోగాలు ఉన్నాయి చక్కటి స్త్రీతో వివాహం అవుతుంది సంతానం కూడా చక్కటి సంతానం అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది సంతానం లేక ఇబ్బందులు వారికి ఖచ్చితంగా అనుకూలత సంతానానుకూలత ఉంది చక్కటి సంతానం వచ్చే అవకాశం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాలుగు మిశ్రమంగా ఉంటుంది అట్లాగే సినీ రంగం చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ వారికి కొంచెం ప్రతికూల యోగంగా ఉంది ఎందువల్ల అంటే గురుడు వక్రంలోకి వెళ్ళడం వల్ల వీళ్ళు తీసిన ఏవైతే సినిమాలు అవన్నీ ఉన్నాయో బ్లాక్ బస్ట్లు అనుకున్నప్పటికీ కూడా అవి మిశ్రమమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి తద్వారా అనుకూలత కాస్తా ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి అలాగే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కుజుడు జన్మంలో ఉండడం వల్ల కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి ఈ రాశి వారికి అట్లాగే గురుడు వక్రం వల్ల అనుకున్న లాభాలు ఆర్జించలేరు అనుకున్నటువంటి లాభాలు ఆర్జించడం కొంచెం కష్టంగా ఉంటుంది ఏవైనా సరే లాభాలు రావాలి మనం ఎంత అనుకున్నప్పటికీ కూడా అనుకున్న లాభాలు రాకపోవడము ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ అవకాశాలు ఉంటాయి ఆ అవకాశాల వల్ల కొంచెం ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క వృషభరాశ్యాధిపతి రాశ్యాధిపతి శుక్రులు అనుకూలంగా ఉండటం వల్ల వ్యవసాయ పరంగా కూడా అనుకూలత యోగం ఉంటుంది చక్కటి వ్యవసాయం అది మంచి పంటలు పంటలు ఎర్ర పంటలు ఎర్ర ధాన్యాలు ఎక్కువ పండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం అలాగే వ్యవసాయం చేసేవారు కూడా అధిక దిగుబడి రావటము ఇబ్బందులను తొలగిపోవటము వచ్చిన ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం వ్యవసాయ రంగం వారికి కూడా అనుకూలత వచ్చే అవకాశం ఉంది అంటే మూడు నెలలు అనుకూలంగా ఉంది మూడు నెలలు ప్రతికూలంగా ఉంది అక్టోబర్ నెలలో ఈ వరి పంట అది కోతలు అయిపోతాయి కాబట్టి చక్కగా అనుకూలత వచ్చే అవకాశాలు అది ఖచ్చితంగా ఉంటుంది వ్యవసాయ పరంగా చూస్తే అలాగే ఈ రాశి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం ప్రతికూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది ఎందువల్ల అంటే గురు వక్రంలోకి రావటము కుజ ప్రతికూలత ఉండడం వల్ల కొంచెం ఈ యొక్క మూడు నెలలు బాగుంది మూడు నెలలు ఇబ్బందిగా ఉండదు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అందువల్ల తగు జాగ్రత్త వహించడము ఈ రాశ్యాధిపతి శుక్రుడు అవటం వల్ల గురు బలం తక్కువగా ఉండటం వల్ల ఈ రోజున వీళ్ళు విశేషంగా దక్షిణామూర్తికి స్తోత్ర పారాయణ ప్రతిరోజు వినటము దక్షిణామూర్తి హవనం పదకొండు వేలు జపం చేయించి సార్లు దక్షిణామూర్తి హోమం చేసినట్లయితే ప్రణవ శ్రద్ధ మేధా కలిగి అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే ఈ యొక్క ఉద్యోగపరంగా ప్రయత్నం చేసేవారు కూడా ఈ యొక్క అనుకూలత కలగాలంటే వీళ్ళు గురు స్తోత్రాన్ని పారాయణ చేయాలి ప్రతినిత్యము కూడా అలాగే అమ్మవారు కుంకుమార్చన చేయడము విశేషముగా లలిత సహస్రనామంతో కుంకుమార్చన చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో చక్కటి అనుకూలాలు వచ్చే అవకాశాలు ఈ వృషభ రాశి వారికి ఉన్నాయి నమస్కారం చూసారు కదండి ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతోందో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పరిహారాల కోసం నా నెంబర్ అవుతూ అవుతుంటుంది నా నెంబర్కి కాల్ చేయండి నమస్కారం